Hi friends, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 12 మార్చి 2024 మంగళవారం. ఫ్రెండ్స్, ఈరోజు నుంచి రంజాన్ స్టార్ట్ అయింది కాబట్టి ఉపవాసం ఉంటున్నాం కాబట్టి కొంచెం అటు ఇటుగా రావచ్చు వీడియో కూడా. అంటే కొంచెం చెప్పడంలో, ఎందుకంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఉండి కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం అర్థం చేసుకోండి ఈ నెల వరకు కొంచెం, ఎందుకంటే నేను నెల మొత్తం ఉపవాసం ఉంటాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే చాలామంది పాపం మోడీ వరకు వెళ్ళాలి చాలా వరకు చెప్తున్నారు. సరే పోనీయండి, ఇబ్బంది ఏం లేదు బ్రదర్. ఖచ్చితంగా 50 మంది రైతులు అరెస్ట్ అయ్యారు. 50 మందిలో ఎక్కువ శాతం మంది వ్యాపారస్తులే ఉన్నారు. అర్థమైందా? నేను ఆ వీడియో చేయడానికి కారణం ఏంటో, అది వ్యాపారంగా జరిగిందా? ఇప్పుడు అవకాశం దొరికినప్పుడు రైతులకు కూడా ఆవేశంతో ఉన్నారు. ఆవేశంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువంటి దాడులు జరుగుతాయి. ఎందుకంటే పోయిన సంవత్సరం 60,000 అమ్మింది, ఈ సంవత్సరం 10,000 నుంచి 25,000కు 30,000కు అడుగుతున్నారు. బాధ ఉంటుంది. ఇప్పుడు మేము కూడా 1,80,000 తీసుకొచ్చాం విత్తనాలు, 2.5 అమ్మాం మొక్క, మళ్ళీ రూపాయికి అడిగారు. సిచ్యువేషన్ వాళ్ళు ఎప్పుడు కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినా తప్పదు, ఇవ్వాల్సిన వస్తే రైతు అడుగుతాడు, అప్పుడు రైతు వ్యాపారస్తుడు అవుతాడు. రకరకాల సిచ్యువేషన్ చూస్తాం. ఎందుకంటే చాలామంది మాట్లాడుతున్నారు, నేను చిన్నప్పటి నుంచి బిజినెస్లో ఉన్నా, నాకు అన్ని విషయాలు తెలుసు, మీకు ఇంకా చాలా భవిష్యత్తులో నేర్పిస్తాను, మీకు భవిష్యత్తులో చాలా ఉంది మీకు చెప్పాల్సింది కూడా. నైట్ వీడియో అంటే మళ్ళీ రేపు ఉదయం వస్తుంది వీడియో, ఆ వీడియో చూడండి. ఎందుకంటే నైట్ నాకు 8-9 గంటలప్పుడు మొత్తం పూర్తి డీటెయిల్స్ చెప్తా అన్నాడు. అసలు ఎక్కడ జరిగింది, విషయం ఏంటి మొత్తం చెప్తా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నన్ను అభిమానించే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అది ఏ విషయమైనా పర్లేదు, ప్రతి ఒక్క విషయాన్ని మనం తీసుకుందాం. ఈ రోజు అయితే మాత్రం 46,111 బస్తాలు రావడం జరిగింది. దగ్గర దగ్గర 46,000 బస్తాలు రావడం జరిగింది. ఈరోజు మార్కెట్ అయితే మాత్రం దళారులు కూడా, అంటే వ్యాపారస్తుల అంటే దళారుల సంఖ్య కూడా దగ్గర దగ్గర నిన్న 299 ఉంటే ఈరోజు 205 ఉంది కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య. అంటే దగ్గర దగ్గర ఒక 90 మంది ఏమో తగ్గారు ఈరోజు, అంతే. మిగతాదంతా బాగానే ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు మార్కెట్ గురించి చెప్తా. ఈరోజు డబ్బీ byadigi అయితే ఫ్రెండ్స్ నిన్న కూడా 15,000 నుంచి వేశారంట. అంటే మరీ కురసగా ఉండొచ్చు, క్వాలిటీ లేకపోతే. నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను, క్వాలిటీ అనేది చాలా వరకు మైనస్లో ఉంది. డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడ రావట్లేదంట. కారం మిల్లులో అయితే ప్రస్తుత పరిస్థితుల్లో చాలా వరకు ఎంజాయ్ చేస్తున్నారంట. ఎందుకంటే చాలా రేటు తక్కువ కాబట్టి ఎక్స్పోర్ట్ పంపించుకోవడానికైనా వాళ్ళకి చాలా రేటు తక్కువ ఉంటుందని విపరీతంగా వచ్చిన సరుకును ఎవడు కూడా పోగొట్టుకోకుండా కొంటున్నాడంట. ఎందుకంటే ఏసీలో పెట్టుకున్నాను కానీ మళ్ళీ అమ్ముకోవచ్చని. వ్యాపారస్తుడు ఎవడైతే కొనుగోలు చేసి వ్యాపారం మళ్ళీ చేస్తాడో, ఎవరు మళ్ళీ దాన్ని పిండి చేసి వ్యాపారం చేసేవాడికి, కారం పొడి చేసి వ్యాపారం చేసేవాడికి ఇప్పుడు అనువైంది. క్యాజువల్ కొనుక్కొని ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్ముకుంటాడు చూడు, అతనికి కుదరదు. ఇప్పుడు అక్కడ ఎవరైతే రైతుల దగ్గర తీసుకొచ్చిన వాళ్ళే ఎక్కువ దొరికారో అది ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో అవి ఎవరెవరు దొరికారో మొత్తం పూర్తి డీటెయిల్స్ వీడియోలో రేపు ఉదయం 7 గంటలకు వీడియో వస్తే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఈరోజు 46,000 బస్తాలు వస్తే మనకు కడ్డీ byadigi అయితే మాత్రం లోయెస్ట్ ప్రైజు 10,000 అనుకోండి. ఈరోజు 10,000 దగ్గర నుంచి దగ్గర దగ్గర 30,000, 30,691 రూపాయలు వేశారంట. 10,000 అనేది లోయెస్ట్ ప్రైజు, అంటే ఇంకా మరీ ఘోరంగా ఉన్నట్టాయి. బెస్ట్ రకాలు అయితే కనుక 20,000, సుపీరియర్ డీలక్స్లు అయితే 30,600. ఇంకా యావరేజ్ రకాలన్నీ కూడా ఆ విధంగా నడిచినాయి ఈరోజు అయితే మాత్రం. ఇంకా డబ్బీ విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ అవి కూడా 15,000 కానించి మనకు 39,000 వరకు నడిచింది. డబ్బీ రకాలు 15,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు 39,000. చాలా ఘోరంగా నడిచింది. ఆ బాధతోటి అటువంటి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళను వాళ్ళ బాధ ఎంత ఉంటుందో చెప్పండి. ఇప్పుడు ఎగిరాలు, గంతులు వేశారు, రకరకాలుగా చేశారు. కానీ ఇప్పుడు ఆ 50 మందిని వాళ్ళకు దానికి ప్రత్యామ్నాయంగా ఎవరన్నా వాళ్ళకి ఏమైనా మార్గం చూపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారో చెప్పండి. ఆ 50 మందిని ఇడిపించుకు రావడానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళకి ఏదైనా పెద్ద శిక్షలు వేస్తారు. ఇప్పుడు ఫైర్ ఇంజన్ కాలిపోయింది, ఒక స్కార్పియో కాలిపోయింది, ఒక లారీ మొత్తం మిరపకాయలు మొత్తం కాల్చేశారు. ఆ నష్టం ఎవరు భరించాలి చెప్పండి? వాళ్ళు కూడా రైతులేగా. దాన్ని చెయ్యాలి. పగలగొట్టారు, రకరకాలు చేశారు. ఓకే, ఆవేశం ఉంటుంది, రకరకాలు చేస్తారు. కానీ దాన్ని వ్యాపారస్తులు పారి దాటించారా, రాజకీయ నాయకులు దాంతో ఎవరన్నా వచ్చి చేయించారా అనేది నైట్ వీడియోలో చెప్పుకుందాం ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే మాత్రం డబ్బి byadigi చెప్పాను, కడ్డీ byadigi చెప్పాను. ఇంకా 2043 అయితే ఫ్రెండ్స్ 8,000 కానించి 18,000 వరకు. 8,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 18,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి మనకు అవి కూడా 8,000 కానించి 14,000. 8,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 14,000 అనేది హైయెస్ట్ ప్రైజు. చాలా వరకు ఘోరంగా అది అయితే మాత్రం స్టాకులు పెట్టిన వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే 16,000తోటి కూడా స్టాకులు పెట్టారు. 5531 16,000 కానించి కూడా స్టాకులు పెట్టారు. ఎక్కువ మార్కెట్ డబ్బి బ్యాడికి కానీ కడ్డీ బ్యాడికి కానీ మార్కెట్ దెబ్బతీయడానికి కారణం గోండల్ మార్కెట్ 2043, 5531 ఇవన్నీ మార్కెట్లోకి వచ్చి పడడం వల్ల నీకు అది వాటితోటికి డిమాండ్ తగ్గిపోయింది. డబ్బికి ఏదైతే నూనె వస్తుందో 2043 కానీ లేకపోతే కనుక 5531 కూడా సేమ్ అదే ఆయిల్ వస్తుంది. వ్యాపారస్తులు ఏం చేస్తారు, మంచి డీలక్స్ క్వాలిటీ 10 రూపాయలు పెంచి పెట్టైనా కొనడు. ఇంకా లాలీల విషయానికి వచ్చేసరికి 11,500 కానించి 13,500, లోయెస్ట్ ప్రైస్ 10,000 అనుకోండి. 11,500 కాంచి మంచి క్వాలిటీలు, 13,500 డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ. ఇంకా మీరు అనుకున్న 411 కానీ 1081 కానీ సూపర్ అంటే ఇటువంటి రకాలన్నీ కూడా 13,500 కానించి 15,000 ఆ రేంజ్లో నడుస్తూ ఉన్నాయి. డీడీలు అయితే మాత్రం 13,500 కాంచి 17,000. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఎక్కడో చోట 18,000 వేసి ఉంటారు.
చాలా వరకు అయితే మాత్రం మార్కెట్ అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది. మీరు అనుకున్న కాశ్మీర్ రాయల్ కానీ, సువర్ణ byadigi కానీ, 1081 కానీ, 411 కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 13,000 కానించి 10,000 కానించి 18,000 అనుకోండి. ఇంకా 2043 కడ్డీ byadigi రకాలన్నీ కూడా 9,000 కానించి 12,000 మీడియం రకాలు, పిక్కలు అంటాం కదా అటువంటి రకాలన్నీ కూడా. ఇంకా తాళైతే మాత్రం 6,500 కానించి 9,000. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు అన్ని రకాలకైతే మాత్రం స్లోగా ఉంది. వ్యాపారస్తులు అయితే మాత్రం కారం మిల్లులో అయితే 70 కంపెనీ అంటే 70 ఉన్నాయంట అక్కడ, విపరీతంగా కొంటున్నారంట రేటు తక్కువ అని. వ్యాపారస్తుడు కొనటంలే, ఎక్స్పోర్ట్ చేసేవాడు కొనటంలే, ధైర్యం చాలటం లేదు అతనికి. ఇంకా ఇంకా ఇదే మార్కెట్ పడిపోద్దేమో, డబ్బులు లేవు ప్రస్తుతానికి. చాలా వరకు కొనిపెట్టిన వాళ్ళకు డబ్బులు లేవంట ఇంకా, ఎందుకంటే జనవరి నుంచే స్టార్ట్ చేశారు కొనడం. చాలా వరకు రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ అవ్వాలి. లేకపోతే మనకు ఖచ్చితంగా మీరు లైక్ చేస్తుంటేనే ఎక్కువ మందికి రీచ్ వస్తుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది విషయం అనేది కూడా చాలా వరకు తెలుస్తూ ఉంటుంది. మీరు చాలామందికి తెలియకుండా అంటే ఏమంటారు, ప్రతి ఒక్క విషయాన్ని మనం రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మనం వీడియో అనేది చేయలేదు జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ సర్పన్ 102 కూడా 15,000 కానించి 10,000 కానించి 22,000 23,000 నడుస్తూ ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ అన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా రేపు హుబ్లీ మార్కెట్ ఉంటుంది, హుబ్లీ మార్కెట్ గురించి కూడా రేపు మనం ఖచ్చితంగా వీడియో చేద్దాం. కుదిరితే గుంటూరు మార్కెట్ గురించి కూడా తెలుసుకొని అన్ని విషయాల గురించి తెలుసుకొని ఒక వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విషయాన్ని అందరికీ తెలియపరచండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర ఏమైనా విషయాలు ఉంటే మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి, దాని గురించి కూడా మనం ఒక వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.